నమస్కారం, Atv India news channel కి స్వాగతం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం పేదిరిపాడు గ్రామంలో అంగరంగ వైభవంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు గ్రామంలో వీధి గుండా ర్యాలీగా వెళ్తూ నినాదాలు చేస్తూ పలుచోట్ల అంగన్వాడీ మరియు గ్రామ పంచాయతీ, రైతు వేదిక, పాఠశాలలో జెండాలు ఎగరవేశారు. తదనంతరం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఉపన్యాసాలు మరియు విద్యార్థులు నృత్య ప్రదర్శనలు నిర్వహించారు. అలాగే ఆటలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బాలకృష్ణప్ప, సర్పంచ్ బలప్ప, ఉప సర్పంచ్ మణివర్ధన్ రెడ్డి, గ్రామ పెద్దలు ఆశప్ప, తారాసింగ్, కాజా హుసేన్, నరసింహులు, యువజన సంఘం నాయకులు మహమ్మద్ అలీ, ప్రజలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయా.
National salute.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం శశ. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగం వింధ్య.
చేసినందుకు. అలాగే భార్గవి చప్పట్లతో ఆహ్వానించాలి.
జరుపుకుంటున్నాం. భారతదేశ ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన రోజు. అసలు ఈ గణతంత్ర దినోత్సవం అంటే విదేశాల రాజ్యాంగాలు, చట్టాలు పరిశీలించి అందులో నుంచి కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని మన భారత రాజ్యాంగాన్ని.
10వ తరగతి వాళ్ళు ఎవరైనా రావచ్చును.
26న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం
జరుపుకుంటాము. ఒకటి స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం. స్వాతంత్ర దినోత్సవం అంటే మనకు స్వాతంత్రం వచ్చింది, మనది మనం ఉన్నాము, మనది మనకు హక్కులు కల్పించబడిందనే ఒక భావనతోన మన స్వాతంత్రం తెచ్చుకున్నాము. అదేవిధంగా
కావాలంటే చదువు ముఖ్యమైనది. అందుకనే మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉన్న
तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी है, सारे जहां पे भारी मेरे भारत की बेटी, दिल जान है शान हमारी मेरे भारत की बेटी, जीती रहो जीतती रहो।